చరిత్రలో ఈ గౌడన్నలది కూడా చాలా ప్రతిష్టాత్మకంగా చెప్పుకోవాల్సిన ఇది. వారు చూడు ఇప్పుడు కూడా ఎంత ఈజీగా మనం కనీసం చిన్న చెట్టు ఎక్కాలంటేనే ఇబ్బంది ఫీల్ అవుతాం. వీళ్ళు చూడు ఎలా ఎక్కుతున్నారు, వీళ్ళ ఆర్ట్ నిజంగా అది వంశపారంపర్యంగా వస్తున్న వృత్తి. ఆ వృత్తి ధర్మాన్ని తప్పకోకుండా వాళ్ళు చూడు కొత్త కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి అయినా కూడా అది కాకోకుండా వారు అదే రీతిలో కళ్ళు తీస్తున్నారు. తాటికల్లా
తాటికల్లు.
మళ్ళీ ఇంకో దగ్గర హోల్ చేస్తున్నారా దానిలో?
సాయంత్రానికి వస్తుంది. బొంగుకల్లు అంటారు.
ఆహా. ఇది ఇది
ఇది పొద్దు తీస్తారండి. ఇది వస్తుంది. ఇది అయిన తర్వాత మళ్ళీ అక్కడే తీసి మళ్ళీ పెట్టేస్తారు. అది సాయంత్రానికి వస్తుంది. కందకల్లు అంటారు. కందకల్లు తీయగలుగుతారు.
ఇది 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 తీగుంటుందా?
అది ఒరిజినల్గా అయితే తీగనే ఉంటుంది. కొంచెం మళ్ళీ పులిపెక్కిన తర్వాత నిసా వస్తుందండి. పులిసిన తర్వాత కొంచెం కిక్ ఎక్కుతుంది.
ఓకే. ఇప్పుడు అది వచ్చి లీటర్ లెక్క అమ్ముతారా?
లోటాలు, లీటర్లు, లీటర్లు లెక్క ఉంటుంది.
ఇది ఒరిజినల్ అంటే ఇదా?
ఒరిజినల్ అండి.
దీన్ని నీరా అంటారా?
దీన్ని నీర అంటారండి. తయారు చేస్తున్నారు ఇప్పుడు.
ఆహా.
తెలంగాణలో అయితే నీర వనాలు పెంచి ఒక 2 ఎకరాలు కానీ ఒక గౌడన్న పెట్టాడండి.
మా తెలంగాణలో బాగా అవుతుంది కళ్ళు.
ప్రభు. అవును.
మా కాడ అసలు ఏ కళ్ళు కోరి ఈ టైం పోతే కోరింది ఆగచ్చు చెట్టుది.
అవును. తీసిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు ఏం చేస్తారంటే అరటి పండిస్తారు. వాటికి మళ్ళీ కొబ్బరి దింపులు ఉంటాయి కదా, అంటే కొబ్బరికాయలు దించడం, వేరే పనులకి వెళ్తారు. మళ్ళీ సాయంత్రం వస్తారు. సాయంత్రం అలా మళ్ళీ
కొబ్బరికాయలు దించడం కూడా ఇక్కడ పనేనా?
వెళ్ళిపో గౌడ తాడికి అది కొబ్బరి బొండాలు అయితే కాయలు అయిపోతే ముదిరిపోయినాయి అంటే టెంకాయ అయిపోయినాయి అనుకో,
ఎట్లా దించుతారు? తాడు కట్టి కిందికి ఇట్లా తాడేసుకొని ఎక్కుతారా పైకి?
అదిగో కల్లా అది ఇలాగే సేమ్ ఇలాగే ఆ చెట్టు కూడా.
ఇలాగే.
మంచి మంచి జాగ్రత్త జాగ్రత్త.
కొబ్బరి చెట్టు ఇంకా స్మూత్గా ఉంటుంది.
చాలా ఒక్కొక్కసారి ప్రమాదాల్లో పడుతుంటారు. ఇలాగ ప్రమాదాలు అవి ఉన్నాయి.
సూపర్
చాలా సెటప్ అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట.
బండి బండి బండి. చేద్దాం వచ్చేసిన తర్వాత కళ్ళు.
అన్న సూపరే, భలే ఎక్కారు.
జూమ్ చేసేసి
ఇప్పుడు అన్న నాగే ఇప్పుడు అది
అది చూపించు. అది ఇలా పెట్టుకో.
ఇప్పుడు ఇది దీన్ని ఏమంటారు అన్న?
కొల్లండి, పోతాడు కొల్లు.
పోతుతాడు.
పోతాడు కొల్లండి.
తాగ. అది ఎలా తాగాలి అంటే డైరెక్టా నీళ్ళ అట్లా అని?
నీళ్ళు గట్టి ఏం కాదండి, మామూలు
ఇలాగ తాగాల?
డైరెక్ట్గా.
డైరెక్ట్.
అది వచ్చి ఎట్లా అమ్ముతారు మీరు?
లోటా.
లోటా ఎంత?
125 అండి.
20 రూపాయలు. ఒక లోటా మాకు కూడా ఇవ్వండి, టేస్ట్ చేస్తాం.
25.
ఏం కాదు కదా తాగితే?
ఏమవుతుంది?
ఏం కాదు, గట్టిగా ఉంటుంది. ఏమవుదండి.
అయితే ఒక లోటా ఇవ్వండి మాకు కూడా.
ఒరిజినలే కదా, ఏ కల్తీ కాబట్టి బాగుంటుంది.
ఒరిజినల్ ఇప్పుడు మన కళ్ళ ముందే తీశారు కదా.
ఏం కలపమండి ఇక్కడ.
Very good.
ఇక్కడ తాగకండి పెద్ద సిటీలో మళ్ళీ తాగారు ఇక్కడ.
అవును, పెద్ద తాగరు.
తాడి దింపేదే మీరు ఎదురుగుండా తీసిందే కదా, మీకు కలిపి ఉండదు.
అవునవును.
ఉందా అండి లోటా?
పట్టుకొస్తాను,
బాటిల్ ఇవ్వనా లేకుంటే
వడకట్టాలండి అది.
వాడు పెట్టాల? ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? దగ్గరే ఉందా ఇల్లు?
ఇక్కడే అండి, ఇక్కడే.
అయితే
అయితే
అనా
ఇదిగో అబ్బా ప్లీజ్ మెన్ వీడియో. తాటి చెట్టు నుంచి తీశాడు కళ్ళు. కళ్ళేనా అనేది?
కొల్లండి.
కళ్యాణ్
కళ్ళు ప్యూర్ అనమాట. నిండింది.
సాంబా సాంబా దాంట్లో పోయి.
Very good. Pure తాటి కళ్ళు తాగుతున్నాము ఈరోజు మేము. అన్న నీ పేరేంది?
నా పేరు మూనండి.
నాగమణి అండి, ముట్టా నాగ.
మూనండి, మూని.
మునిగారు. మునిగారు ఇంత స్వచ్ఛమైనది. ఇప్పుడు మేము ఈ టైంలో ఇక్కడికి రావటం, మీ కళ్ళు తీయటం, మమ్మల్ని మేము తాగటం చాలా ఆనందంగా ఉంది. Thank you. చిన్నదా చీర్ చీర్ సూపర్. ఇదెంతే వచ్చి? ఇదెంత?
25 అండి.
25 కాదు, నీ కష్టానికి 25 కాదు, నేను 100 రూపాయలు ఇస్తాను నీకు.
సారీ.
చిన్న ఒక 100 రూపీస్.
చాలా బాగుంది.
బాగుంటుందండి. అదే సాయంత్రం దిగిన పొద్దున్న తీస్తే అది కొంచెం పుల్లగా ఉంటుంది. ఇంకా రెండు పూటలు తీస్తారండి.
రెండు పూలు తెత్తే ఇంకా తీయ వచ్చేది, ఇంకా రుచిగా ఉంటుంది మరి.
ఇంకా తీయ ఇంకా రుచిగా ఉంటుంది.
రెండు పూలు తెస్తే ఇంకా తీయ ఉంటుంది.
ఎప్పుడు?
రెండు పూలు తీస్తామండి పొద్దున సాయంత్రం కూడా.
ఇప్పుడు ఇది రెండు పూటలు తీసేది.
తీయలేదండి ఇంకా ఓ పూట అండి.
నాగమణి
ఇది ఒక పూటేనా?
మాకు వేరే చెట్లు ఉంది బాబు, ఒక్క చెట్టు
ఇంక లేదు. లేదు, ఒకటే అవుతుంది ఇప్పుడు.
సూపర్ ఉంది.
ఒకటే ఉంది, ఉంది అలా.
ఇంకేముంది?
ఒకటి అయిపోయినట్టుంది.
ఒక్కటే ఇంకా మరి.
అవుతుంది.
నేను ఒకటే రెండు ఫస్ట్ ఉన్నది తీసుకో బాయ్, లేని ఛాన్స్ వస్తుంది.
ఇంకండి ఇచ్చేయండి, లేకపోతే
వస్తున్నా
ఇందులో తీసి ఇచ్చేయండి.
హలో.
అన్న, thank you, చాలా బాగుంది. జేబులో పెట్టి దానిలో పెట్టేసి.